TDP ఆవిర్భావ దినోత్సవానికి కడప గడపలో మహానాడు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో రైల్వే కోడూరు నియోజకవర్గంలో మినీ మహానాడు వైభవంగా నిర్వహించారు. రైల్వే కోడూరు నుంచి మహానాడుకు వేల సంఖ్యలో తరలి వెళ్తామని, అలాగే మినీ మహానాడులో ఇరవై ఒకటి తీర్మానాలు చేశామని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామంటున్న కుడా చైర్మన్ ముఖ రూపానందారెడ్డితో మా ప్రతినిధి సుధీర్ ఫేస్ టు ఫేస్.
పురస్కరించుకొని అలాగే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని కడప గడపలో తొలిసారిగా కూడా మహానాడు వేదికకు ఏర్పాట్లు కూడా ఇప్పటికే చురుగ్గా సాగుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో కూడా మహానాడుకు తరలివేందుకు కూడా రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే మినీ మహానాడు కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి మహానాడుకు ఏ విధంగా తరలిస్తున్నారు అనే అంశంపై మనతో మాట్లాడేందుకు కూడా చైర్మన్ అలాగే రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముఖ రూపానందరెడ్డి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఏంటి తొలిసారిగా కడప గడ్డపైన కూడా మహానాడు కార్యక్రమం నిర్వహిస్తున్నారు, అసలు కడపను ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి సార్? అసలు
కడపలో మహానాడు జరగడం చాలా సంతోషం. మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ నిర్ణయం తీసుకోవడం మా కడప కడప ప్రజలందరూ ఆశిస్తూ ఉన్నారు. తప్పకుండా ఇది పెద్ద ఎత్తున ఎక్కడా జరగని విధంగా విజయవంతం చేయడానికి కడప ప్రజలు, రాయలసీమ ప్రజలు, త్రూఅవుట్ స్టేట్ మొత్తము ఉంది. తప్పకుండా ఇది అన్ని చోట్ల జరిగిన దానికంటే కడపలో మహానాడు జ ఇంకా సక్సెస్ఫుల్గా పెద్ద ఎత్తున జరపడం జరుగుతుంది.
సార్ ఇప్పటికే మినీ మహానాడు కూడా రైల్వే కోడూరు నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఎటువంటి తీర్మానాలు చేసుకున్నారు? రేపు జరగబోయేటువంటి పెద్ద మహానాడులో మీరు చంద్రబాబు దృష్టికి ఏమైనా తీసుకెళ్ళనున్నారా?
ఇరవై తారీఖు మినీ మహానాడు మన కోడూరు నియోజకవర్గంలో రాజ్ ఫంక్షన్ హాల్లో జరగడం జరిగింది. దానిలో ఇరవై రెండు ఇది చేసుకోవడం జరిగింది. ఆ ఇరవై రెండులో ఒకటి నగిరి గాలేరు కాలువ అయితేనేమి, వెంకటగిరి రోడ్డు అయితేనేమి, బస్ స్టాండ్ అయితేనేమి, సోమశిల బ్యాక్ వాటర్ అయితేనేమి, యాక్చువల్గా మన కోడూరు డ్రైనేజ్ అయితేనేమి, ఇటు ఇరవై రెండు తీర్మానాలు మన ప్రెస్ వాళ్ళకి ప్లాట్లు ఇవ్వడం అయితేనేమి, ఇవన్నీ ఇరవై రెండు తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాలన్నింటి కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. తప్పకుండా లాస్ట్ టైం ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా, క్యాన్వాస్ వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు నగిరి గాలేరు కాలువ గురించి కూడా మాట ఇవ్వడం జరిగింది. నగిరి గాలేరు కాలువ అనేది ఒకటి ఒక పదహైదు వందల కోట్లు ఖర్చు అవుతుంది. రాజంపేట కోడూరు సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి తప్పకుండా ఇది మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది మన ముఖ్యమంత్రి గారికి, మనం తప్పకుండా చేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా తీర్మానం దీంట్లో పెట్టడం జరిగింది. ఈ తీర్మానం మొత్తము కోడూరు నియోజకవర్గం అభివృద్ధి కోసం దోహదపడుతుంది కాబట్టి ఈ తీర్మానాన్ని మొత్తం తీసుకెళ్లి మన ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
సార్ మహానాడుకు కూడా మరో ఐదు రోజులు మాత్రమే ఉంది. రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి దాదాపుగా లక్షల మందిలో తరలివెళ్తారా ఏంటి, అసలు ఎలా ఎలా సన్నాహాలు చేస్తారు సార్?
మాకు రైల్వే కోడూరు నుంచి ఇన్స్ట్రక్షన్ పదిహేను వేలు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మాకు తప్పకుండా పదివేల నుంచి పదిహేను వేలు రైల్వే కోడూరు నుంచి జనము ఉర్రూలు ఊగుతున్నారు. మహానాడుకు మనం పోవాలా, మనం దగ్గరలో ఉంది, మన కడపలో పెట్టారు కాబట్టి మనం తప్పకుండా అటెండ్ కావాలా, ఇది జయప్రదం చేయాలా మహానాడు అనేది ప్రజలు ఉత్సాహంతో ఉన్నారు. తప్పకుండా పది నుంచి పదిహేను వేల మందిని రైల్వే కోడూరు నియోజకవర్గం నుంచి తీసుకుపోవడం జరుగుతుంది.
సార్, మహానాడు అంటేనే వంటలకు ఫేమస్ సార్. ఈసారి రాయలసీమ, అందులో కడప జిల్లాలో ఎక్స్పెషల్లీ పెడుతున్నారు. ఈసారి మీ అంచనాల ప్రకారం ఈ వంటలకు సంబంధించి ఎలా ఉండబోతుంది? అసలు మహానాడు అంటేనే టార్గెట్ వంటలు, ఏ విధంగా ఉండబోతుంది సార్?
అంటే గతంలో చేసిన దానికంటే ఒక వంటలు అనేదే కాదు కానీ అన్ని ఆర్గనైజేషన్ చాలా బాగా జరుగుతుంది కడప దాంట్లో మహానాడులో. అన్నిటికంటే ఇంతకుముందు జరిగిన మహానాడు కంటే అద్భుతంగా కడపలో చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? ఇప్పటికే అన్నీ కంప్లీట్ అయిపోయాయి అనుకోవచ్చా మహానాడుకి?
ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయినాయి. ఇంకా మేము రేపు కూడా ఈ మొబిలైజేషన్ అది కూర్చొని మీ మినిస్టర్స్ అంతా రావడం జరుగుతోంది. అందరూ కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతున్నాం. దేనికి దానికి కమిటీలు వేశారు. ఒక సిస్టమేటిక్ పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే ఒక ఆర్గనైజ్డ్ పార్టీ. ఇండియాలో ఏ పార్టీ ఈ తెలుగుదేశం పార్టీ అంత ఆర్గనైజ్ చేయడము ఉండదు. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అద్భుతంగా మహానాడు కడపలో జరుపుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే ఉమ్మడి కడప జిల్లాలో కూడా దాదాపుగా ఏడు సీట్లు కూడా కూటమి ప్రభుత్వం కొట్టడం జరిగింది. ఈ దెబ్బతో జగన్ ఖచ్చితంగా ఇంకా డీలాలు పడతాడని అనుకోవచ్చా?
మేము పొరపాటు అది పదికి తొమ్మిది సీట్లు రావాల్సి ఉంది. అది బై మిస్టేక్ మాకు అది రెండు సీట్లు పోవడం జరిగింది. ఈసారి టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్లో తొమ్మిది సీట్లు ఖచ్చితంగా కడప డిస్టిక్లో గెలిచి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
Okay sir, thank you. ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజుల పాటు జరిగేటువంటి మహానాడుకు కూడా రైల్వే కోడూరు నియోజకవర్గాల నుంచి కూడా దాదాపుగా వేల సంఖ్యలో కూడా తరలి వెళ్తున్నా. ఇప్పటికే మినీ మహానాడులో చూసుకుంటే కనుక దాదాపుగా ఇరవై రెండు సం తీర్మానాలకు సంబంధించి ఇప్పటికే పెట్టుకున్నాం. అది కూడా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ముక్కా రూపేంద్ర రెడ్డి గారు చెప్తున్నారు. ఏదేమైనా సరే జగన్ అడ్డాలో జరిగేటువంటి మహానాడుకైతే కనుక ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా దాదాపుగా పూర్తయ్యని చెప్తున్నారు. ఖచ్చితంగా మూడు రోజుల పాటు కూడా కడప నగరం అంతా కూడా పూర్తిస్థాయిలో కూడా పసుపు పండుగ జరుగుతుంది. అలాగే ఉమ్మడి కడప జిల్లా ఉన్న పది నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు కూడా తరలి వెళ్ళేందుకు ఇప్పటికే సిద్ధమవుతున్నారని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో Sudheer, Prime nine News, Kadapa.